శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్ గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ధర్మరాజుకి పాండవులకి అందరికీ కూడా మార్కండేయ మహర్షి అద్భుతమైనటువంటి జ్ఞానబోధ చేస్తున్నాడు. ఎవరు శుచి అయినటువంటి వాళ్ళు అవుతారయ్యా, ఎవరు జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు అవుతారు, జ్ఞానం తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి, మనోవాక్కాయ కర్మలలో పవిత్రంగా ఉండడం అనేటువంటిది ఏమిటి, ఎలా ఉండాలి అనేటువంటి ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా చెబుతూ దేనివలన మనకి జ్ఞానం కలుగుతుంది, దేనివల్ల పరమాత్ముడు సంతోషిస్తాడు, ఇంద్రియ వృత్తిని ఎట్లా నిరోధించగలగాలి అనేటువంటివన్నీ చెబుతూ ఈ విధంగా అంటున్నాడు. విదితార్థస్తు వేదానాం పరివేద ప్రయోజనం ఉద్విజేత్ సతు వేదేభ్య దావాగ్నేరివ మానవః. ఓ ధర్మరాజా, వేదార్థాన్ని గ్రహించి వేదముల యొక్క ప్రయోజనాన్ని చక్కగా తెలిసినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు ఏం చేస్తాడంటే దావాగ్నిని చూసి మానవుడు దూరంగా పోయినట్టుగా వేదాల నుంచి కూడా దూరంగా వెళ్ళిపోతాడు. అంటే ఇంకేంటి, కర్మలు ఆచరించవలసినటువంటి పని లేదు వాడికి. అంటే వేదాధ్యయనం చెయ్యొద్దు అని చెప్పడం కాదు, వేదాలు చదువుకోవాలి, చదువుకున్న తర్వాత వేదార్థం కూడా వాడు తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి వాడికి ఏమవుతుందంటే అద్వితీయమైనటువంటి బ్రహ్మతత్వం తెలుస్తుంది. అద్వితీయమైనటువంటి బ్రహ్మతత్వం చేసిన తర్వాత తెలిసిన తర్వాత వాడు అభిన్నమైనటువంటి బ్రహ్మస్వరూపం అయిపోయి వాడు నిర్మనస్కుడు అయిపోతాడు. అయిపోతే కనుక అమనస్కుడు ఎప్పుడైతే అయిపోయాడో ఆ పరమాత్మతో సమానమైనటువంటి బుద్ధిభావన కలిగినటువంటి వాడికి ఇంక వేటితోటి పని లేదు. ఎవడైతే దేని యందు ఆసక్తి లేకుండా ఏమీ లేకుండా కేవలము ఆ పరమాత్మనే నేను, నేనే పరమాత్మని అనుకునేటువంటి ఒక అభిన్నమైనటువంటి స్థితికి వెళ్ళాడో వాడికి వేదాలతో కూడా పని లేదు. అందువలన ఆ అటువంటి వాడు ఏం చేస్తాడంటే వేదాల నుంచి కూడా దూరంగా పెడతాడయ్యా. శుష్కం తర్కం పరిత్యజ్య ఆశ్రయస్వ శృతిం స్మృతిం ఏకాక్షరాభిసంబద్ధం తత్వం హేతుభిరిచ్ఛసి బుద్ధిర్నతస్య సిద్ధ్యేత సాధనస్య విపర్యయాత్. అందువలన ఏం చేసుకోవాలి, పరమాత్మతత్వాన్ని మనము యుక్తిపూర్వకంగా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక శుష్కమైనటువంటి తర్కాల్ని వాదాల్ని వదిలిపెట్టాలి. ఈ శుష్కమైనటువంటి తర్కాన్ని విడిచిపెట్టి శృతి స్మృతుల్ని ఆశ్రయించాలి. వేదాన్ని, అలాగే ఆ వేదాల్లో ఉండేటువంటి విషయాలు చెప్పిన స్మృతి గ్రంథాల్ని మనం ఆశ్రయించాలి. వాటిని ఆశ్రయించకపోయినా మనలో కనుక సాధన సంపత్తి లేకపోయినా కానీ అసలు తత్వ నిర్ణయం అనేటువంటిది జరగదు. తెలిసిందా? తత్వ నిర్ణయము చేయగలగాలి అంటే కనుక ఇవన్నీ మనకు ఉండాలి. లేకపోతే కనుక ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే ఈ త నైషా తర్కేణ మతిరాపనేయ నా వేద విన్ మనుచేతం బృహంతం అనేటువంటి శృతివచనాన్ని అనుసరించి అద్వితీయమైనటువంటి అక్షరమైనటువంటి, అద్వితీయమంటే ద్వితీయమైనటువంటి వస్తువు లేదు, అక్షరం అంటే నశించేటువంటిది కాదు, స్థిరమైనది, అభివ్యాపకం అంతటా వ్యాపించినటువంటిది, త్రివిధ భేదశూన్యమైనటువంటి తత్వం ఏదైతే ఉందో బ్రహ్మ యొక్క తత్వం అది తెలుసుకోవాలి మనము. అది తెలుసుకోవడానికి తగినటువంటి ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చెయ్యాలి అంటే కనుక ఈ శుష్క తర్కాలన్నీ కూడా మనం వదిలిపెట్టాలి. వదిలిపెట్టి ఈ మనము ఇవన్నీ కూడా ఏంటంటే మనకు జ్ఞానము కోసం ఏర్పరచబడినటువంటివి. ఈ జ్ఞానము వచ్చిన తర్వాత కొంత జ్ఞానాన్ని మనం సముపార్జన చేసి ఈ శాస్త్రములన్నిటి వలన జ్ఞానాన్ని పొందిన తర్వాత ఆ జ్ఞాన పరమా జ్ఞానపరమైక ప్రయోజనమైనటువంటి బ్రహ్మతత్వాన్ని మనం తెలుసుకుంటే కనుక ఇంకా మనకి వీటితో ఏం పని ఉండవు. అందువలన వాటిని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చెయ్యాలి అని అన్నాడు. వేద పూర్వం వేదితవ్యం ప్రయత్నాత్ తద్వై వేదస్తస్య వేద శరీరం వేదస్తత్వం తత్ సమాసోపలబ్ధౌ క్లీబస్వాత్మా తత్సవేద్యస్య వేద్యం. ఈ పరమాత్మ తత్వజ్ఞానాన్ని తెలుసుకోవాలంటే వేదాల ద్వారానే తెలుసుకోవాలి. అందువల్ల వేదాలు చదవాల్సిందే, వేదార్థం తెలుసుకోవాల్సిందే. ఏ ఎందుకంటే పరమాత్మ వేదస్వరూపుడు అని చెప్తున్నాడు. నా నేనే వేదమును, వేదమునే నేను అని చెప్పాడు ఆయన. ఈశ్వరుడే వేదమని చెప్తున్నాం మనం. వేదో వై శివ అని చెప్తున్నాం కదా. వేదో వై శివ అంటే శివుడే వేదం కదా. అందువలన ఆ పరమాత్మ స్వరూపమే వేదములన్నీ కూడా. అందువలన ఈ వేద స్వరూపమైనటువంటి పరమాత్మ జ్ఞానం మనకి కలిగిన తర్వాత ఇంక ఇవన్నీ అవసరం లేదు. ఆ పరమాత్మను ఒక్కడిని పట్టుకుంటే మనం చాలు, ఆయనతో అభిన్నమైనటువంటి స్థితిని పొందగలిగితే చాలు. అటువంటి స్థితిని సాధన ద్వారా మనం సాధించాలయ్యా. వేదమే ఆయన శరీరము. పరమాత్మను పొందించడంలో వేదము ఏమవుతుంది? కారణమవుతుంది, ఒక హేతు అవుతుంది. ఎప్పుడైతే మనకు పరమాత్మ వే జ్ఞానం వచ్చేసింది, పరమా వేద్యమైనటువంటి పరమాత్మను తెలుసుకున్నామో దానికి కారణభూతమైనటువంటి వస్తువులతో మనకు పని లేదు. అందువలన ఆ వేదవేద్యుడైనటువంటి వాడు పరమాత్మ కాబట్టి, జీవాత్మ స్వయంగా దాన్ని గ్రహించలేదు కాబట్టి మనం ఏం చేయాలంటే వేదాల ద్వారా ఏదో ఒక కారణభూతమైనటువంటి వేదాలని, జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాటిని మనము జాగ్రత్తగా ఆశ్రయించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సూర్యుడు ప్రకాశం లేకపోతే వస్తు జ్ఞానం మనకు లేదు కదా. సూర్యుడి యొక్క ప్రకాశం ఉంది కాబట్టి ఇగో ఇక్కడ ఈ వస్తువు ఉంది, ఇక్కడ ఈ వస్తువు ఉంది అనేటువంటి జ్ఞానం మనకు కలుగుతుంది. ఆ సూర్యుడి యొక్క ప్రకాశం ఉన్నప్పుడు ఈ జ్ఞానం కలుగుతుంది. ఈ జ్ఞానం వచ్చిన తర్వాత ఆ జ్ఞానం చూసుకున్నప్పుడు మనకు కుండ కావాలి, కుండ కావాలి అంటే వెలుగు కావాలి. వెలుగులో మనం చూసాము, ఇది కుండ అనే జ్ఞానాన్ని పొందాము, ఆ కుండను తీసుకున్నాము. ఇంకప్పుడు మనం అంటే ఈ వెలుగు ద్వారా తీసుకోవలసినటువంటి వస్తువుని మనం తీసుకోగలిగాం.
అలాగే వేదముల ద్వారా వేద్యమైనటువంటి ఏ పరమాత్మ స్వరూపాన్ని అయితే మనం తెలుసుకున్నామో, తెలుసుకున్న తర్వాత హేతులతో పని లేదు, ఆ పరమాత్మతోటే మనకు పని. అందువలన ఆ పరమాత్మ జ్ఞానాన్ని మనం పొందగలిగితే కనుక ఇంకా మనకి ఏమి అక్కర్లేదయ్యా, తద్వారానే మోక్షాన్ని మనం సంపాదించగలుగుతాము అని చెప్పబడింది. వేదోక్తం ఆయుర్దేవానాం ఆశిషశ్చైవ కర్మణాం ఫలత్యానుయుగం లోకే ప్రభావశ్చ శరీరిణాం. ఈ దేవతల యొక్క ఆయుష్, కర్మల యొక్క ఫలితము, ఇవన్నీ కూడా విషయాలు ఏమి నిర్దేశిస్తాయంటే వేదాలు నిర్దేశిస్తాయి. వాటిని అనుసరించే జీవుల యొక్క ప్రభావం అంతా ప్రతి యుగంలోనూ కూడా జీవుల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది, అదే ఫలిస్తూ ఉంటుంది. ఇంద్రియాణం ప్రసాదేన తదేతత్ పరివర్జయేత్ తస్మాత్ అనశనం దివ్యం నిరుద్ధేంద్రియ గోచరం. అందువలన ఆ కారణంగా ఇంద్రియాన్ని శుద్ధి ద్వారా మనం ఏం చేయాలంటే విషయభోగాలను పరిచయించాలి. ఇంద్రియాలకి పరిశుద్ధత్వం ఎప్పుడైతే వచ్చిందో శుద్ధి లేనటువంటి భోగముల ఎందు ఆసక్తి ఉండదు. అందువలన ఆ ఇంద్రియాల శుద్ధి ద్వారా, అంటే చిత్తశుద్ధి ఎప్పుడైతే ఏర్పడిందో మనకు పరమాత్మ జ్ఞానమే మనకు కావాలనిపిస్తుంది, ఇంక మిగిలిన అక్కర్లేదు. చిత్తంలో శుద్ధి లేనంత వరకు ఈ భోగ ఐహికమైనటువంటి భ్రమల ఎందే, భ్రమాత్మకమైనటువంటి జగత్తు ఎందే దృష్టి అంతా ఉంటుంది, సత్యాత్మకమైనటువంటి పరమాత్మ ఎందు ఉండదు. చాలా చిన్న భేదం ఉన్నది. అంటే ఈ మనస్సు ఏం చేస్తుందంటే శుద్ధి లేని కారణంగా మనకు ఈ ఐహికమైనటువంటి అసత్తైనటువంటి జగత్తు యొక్క భ్రమల్లో ఉంటుంది. సత్యజ్ఞానం ఎప్పుడైతే కలిగిందో అసత్తు పోయింది కదా. అసత్తు పోయేటప్పటికీ సత్యాత్మకమైనటువంటి పరమాత్మ తెలిసాడు కదా, ఆ పరమాత్మతోటే లీనమవుతుంది అది. అప్పుడు ఆ పరమాత్మ జ్ఞానం రావాలి అంటే మనకు చిత్తశుద్ధి కావాలి. అందువల్ల ఎప్పుడైతే ఇంద్రియాలకి శుద్ధిత్వం వచ్చిందో అశుద్ధమైనటువంటి భోగాల ఎందు ఆసక్తి ఉండదు, ఆ ఇంద్రియాలన్నీ కూడా నిగ్రహింపబడతాయి. కాబట్టి ఈ ఇంద్రియ నిరోధం వలన మనకు భోగరాహిత్యం అనేటువంటిది ఏర్పడుతుంది. అది దివ్యమైనటువంటిది. తపసా స్వర్గగమనం భోగో దానేన జాయతే జ్ఞానేన మోక్షో విజ్ఞేయ తీర్థస్నానాధగక్షయ. తపస్సు చేత స్వర్గప్రాప్తి కలుగుతుంది, దానం చేత భోగం కలుగుతుంది, జ్ఞానం ద్వారా మోక్షం కలుగుతుంది. ఇవి మనం తెలుసుకోవాలి. తపస్సు దేనికోసం? స్వర్గకామో యజేత అంటారు కదా. అంటే యాగం చేస్తున్నాం, యజ్ఞం చేస్తున్నాం అంటే, తపస్సు చేస్తున్నాం అంటే దేనికోసం? స్వర్గాన్ని పొందడం కోసం. ఎప్పుడైతే మన పుణ్యం నశించిందో మళ్ళీ క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి, మళ్ళీ వాడికి ఎందుకు వచ్చేస్తాడు.
అలాగే దానాలు చేయడం వల్ల ఏం కలుగుతుంది? భోగాలు కలుగుతాయి. మనకు ఏవైతే దానం చేసామో అది దాని తాలూకు పీడ మనకేముండదు. అంటే ఏంటి, అన్నది నిరంతరం అన్నదానం చేశాడు, వాడికి క్షుద్బాధ అనేటువంటిది ఉండదు. నిరంతరం జలదానం చేశాడు, వాడికి పిపాస అనేటువంటిది ఉండదు. అంటే ఎప్పుడు వాడికి పిపాసతో బాధపడవలసినటువంటి ఆవశ్యకత ఉండదు. భగవానుడు దానికి కావలసినటువంటివన్నీ ఏపిస్తాడు. అంటే ఆ భోగాన్ని ఈ దానం చేయడం వల్ల వాడు పొందుతాడు. అందువలన అలాగే జ్ఞానం మనకు కలిగింది అంటే మోక్ష సాధన హేతు ఆ జ్ఞానం. అందువలన అది మోక్షాన్ని చూపిస్తుంది. అందువలన తీర్థస్నానం వలన పాపాన్ని నశిస్తాయి అని చెప్పబడింది అని చెప్తూ ఈ విషయాలు ఏవముక్తస్తు రాజేంద్ర ప్రత్యువాచ మహాయసాహ భగవన్ శ్రోతుమిచ్ఛామి ప్రధాన విధిముత్తమం. అందువల్ల మార్కండేయుడు ఈ విధంగా చెప్పాడు. చెప్పేటప్పటికీ అప్పుడు వెంటనే మళ్ళీ యుధిష్ఠిరుడు ఆ మార్కండేయ మహర్షితో చెప్తున్నాడు. ఆయన చెప్పినటువంటివన్నీ కూడా చాలా శ్రద్ధగా విన్నాడు. వినడమే కదా, మనస్సులో ఆకళింపు చేసుకున్నాడు, మనస్సులో దాన్ని నిరంతరము నిధిధ్యానం చేస్తున్నాడు. అలా ఉంచుకున్నటువంటి వాడై మననం చేసుకుంటున్నటువంటి వాడైన వాడై ధర్మరాజు మళ్ళీ ఒక్కసారి మార్కండేయుని అడిగేట, మహానుభావ, దానం చేయడంలో ఉత్తమమైనటువంటిది ప్రధానమైనటువంటి విధి ఏమిటో చెప్పవయ్యా అసలు. భగవన్ శ్రోతుమిచ్చాం ప్రధాన విధి మొత్తం, ప్రధానమైనటువంటి విధి ఏమిటి అది తెలుసుకోవాలని కోరుకుంటున్నాను అన్నాడు. అంటే అప్పుడు మార్కండేయ మహర్షి మళ్ళీ చెప్తున్నాడు, యత్వమిచ్చసి రాజేంద్ర దానధర్మం యుధిష్ఠిర ఇష్టం చేదం సదా మహ్యం రాజన్ గౌరవతస్తథా. ఓ యుధిష్ఠిరా, దాన ధర్మాన్ని గురించి నువ్వు వినగా వినాలని కోరుకుంటున్నావు, అది చాలా గౌరవంతో కూడినటువంటిది కాబట్టి నాకు కూడా ఇష్టమైన విషయమే అది, దాన్ని చెప్పాలనేటువంటి కోరిక కూడా నాకు చాలా మెండుగా ఉంది, అందులో నువ్వు అడిగేవు కాబట్టి తప్పనిసరిగా చెబుతున్నాను నేను అని చెబుతున్నాడు. శృణు దాన రహస్యాన్ని శృతి స్మృత్యుదితాని చ ఛాయాయాం కరిణః శ్రాద్ధం తత్కర్ణ పరివీజితే దశకల్పాయుతానీహ నక్షీయేత యుధిష్ఠిరా. ఓ యుధిష్ఠిరా, శృతులు స్మృతులు ఏవైతే వివరించే దాన రహస్యాల్ని ఏ వేదాలు ఎలా వివరించాయి, అలాగే స్మృతి గ్రంథాలు ఎలా వివరించాయి ఈ దాన రహస్యాల్ని, అవన్నీ కూడా నేను నీకు చెబుతున్నాను, జాగ్రత్తగా వినన్నాడు. ఏ ఒక మంచి గజఛాయా పర్వదినం అన్నాడు. గజఛాయా పర్వదినం అంటే ఏమిటంటే దానికి ఆ వ్యాఖ్యాతలు చెప్పారు. గజఛాయా పర్వం దేన్ని అంటారంటే అమావాస్య గురువారం, గురువారం నాడు అమావాస్య కలగ ఉండాలి. ఆ అమావాస్య గురువారం కలిసినప్పుడు రావి చెట్టు నీడ ఏదైతే ఉంటుందో దాన్ని గజఛాయ అంటారు, గజఛాయ పర్వం అంటారు.
అంటే రావి చెట్టు అంటే గురుస్వరూపమే కదా. అమావాస్య కలవాలి. ఆ అమావాస్య గురువారం కలిసినటువంటి రోజున ఒక రావి చెట్టు నీడన కూర్చుంటే కనుక దాన్ని గజఛాయ పర్వదినం అంటారు. ఎందుకంటే ఆ గ ఆ రావి ఆకులు ఉంటాయి చూసారా, ఆ రావి ఆకుల యొక్క గాలి తగిలితే కనుక మనం చేసేటువంటి శ్రాద్ధం, పితృదేవతలకి పెట్టేటువంటి ఏ శ్రాద్ధమైతే ఉందో అది లక్ష కల్పాల వరకు నశించదట. అమావాస్య నాడు ఎప్పుడు కూడా పితృదేవతలకి ప్రీతికరమైనటువంటి రోజు అది. అందువల్ల పితృశ్రాద్ధం మనం పెడతాము. అది ఎక్కడ పెడితే బాగుంటుంది అంటే ఒక గురువారము అమావాస్య కలిసినప్పుడు ఒక రావి చెట్టు నీడలో కనుక ఆ రావి ఆకుల యొక్క గాలి కూడా తగలాలన్నమాట. అటువంటి సమయంలో కనుక ఎక్కడైతే మనం శ్రాద్ధం కనుక పెట్టామో అంటే కనుక అది లక్ష కల్పాల వరకు నశించదట అది. అంత విశేషమైనటువంటిది అని చెప్పాడు. దశ కల్పాయుతానిహ నక్షీయతే యుధిష్ఠిర అని చెప్పాడు ఆయన. జీవనాయ సమాక్లిన్నం వసుదత్వా మహీయతే వైశ్యంతు వాసయేద్యస్తు సర్వయజ్ఞై స ఇష్టవాన్. అలాగే తాను జీవించడం కోసము వండుకున్నటువంటి అన్నాన్ని, అంటే నా మన కోసం మనం వండుకుంటాం అన్నము, ఎవరో వచ్చారు, మనం ఎలాగా మనకు సరిపోదేమో, ఈ కూర మనకు సరిపోదేమో, ఈ అన్నం మనకు సరిపోదేమో, వచ్చిన వాడికి పెడితే ఎలాగా అనేటువంటి మనసులో ఉండకూడదు. ఒక సాక్షాత్తు నారాయణుడే అతిథి రూపంలో వచ్చాడు అనే భావన చేసి తాను వండుకున్నటువంటి అన్నాన్ని అంతా కూడా ఆయనకి దానం చేశాడు అంటే కనుక వాడు స్వర్గలోకానికి వెడతాడు, అంత పుణ్యం కలుగుతుంది. అలాగే ఒక ఆశ్రయాన్ని వెతుక్కున్నాడు, ఒక ఆశ్రయం లేదు పాపం, ఎవడో పాపం ఒక అనుష్ఠానపరుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, వాడికి ఆశ్రయం లేదు. ఆ ఆశ్రయం లేనటువంటి వాడికి మనం కనుక వాసస్థానాన్ని ఇస్తే, మహానుభావా నువ్వు ఇక్కడ ఉండవయ్యా, హాయిగా ఇక్కడ నువ్వు నువ్వు ఉన్నంతకాలము హాయిగా ఉంటూ ఇక్కడ నీ అనుష్ఠానాదులన్నీ చేసుకుంటూ నీ జపతపాలు చేసుకుంటూ హాయిగా ఉండు, ఈ ఆశ్రయం నీకోసమే ఏర్పాటు చేసాము అని చెప్పి ఆయన్ని కనుక అక్కడ కనుక ఉంచితే కనుక సమస్తము లేనటువంటి యజ్ఞాలు చేస్తే ఎటువంటి ఫలమైతే లభిస్తుందో అటువంటి గొప్ప ఫలం వీడికి లభిస్తుంది. అంటే దానము చేసేటువంటి విధానము ఇలా ఉండాలి. మనసులో మనకు ఇలాంటి మనసు సంకల్పములతోటి మనము ఆ దానాలు చేయాలి. ప్రతిస్రోతశ్చిత్రవాహ పర్జన్యో అన్నానుసంచరన్ మహాదురి యథా నావాహ మహాపాపై ప్రముచ్యతే విప్లవే విప్రదత్తాని దధిమస్త్వక్షయాణి చ. అలాగే పూర్వదిక్కు వైపు అంటే ప్రవహిస్తున్నటువంటి ప్రవాహం వెనక్కి దిక్కు తిరిగి పశ్చిమంగా కనుక ప్రవహిస్తే కనుక దాన్ని ఏమంటారంటే ప్రతిస్రోతము అంటారు. అంటే తూర్పు వైపుకి వెళ్ళకుండా అది పశ్చిమం వైపు పెడుతూ ఉంటుంది అన్నమాట. అలాంటి ప్రతిస్రోతంలో అంటే అల్లా వెళ్ళేటువంటి ప్రవాహం కలిగిన, అంటే పశ్చిమ దిక్కు వైపు ప్రవాహం వెళ్ళేటువంటి చోట ఉత్తమమైనటువంటి అశ్వాలని కనుక దానం చేస్తే, మంచి జాతి గుర్రాలని దానం చేస్తే అది అక్షయ పుణ్యప్రదమవుతుంది. అంటే ఇప్పుడు ఇవి ఏ ఎలాంటి అంటారంటే గొప్ప యోగాలు మాట అవి. మనము అలభ్య యోగాలు అంటారు. అవి ఊరికే మనకేమి దొరకవు. అందువల్ల అవి కలిసినటువంటి ఆ పర్వాల్ని మనం వెతుక్కోవాలి, ఆ స్థానాన్ని మనం వెతుక్కోవాలి. అవి వెతుక్కుని అక్కడ అలా చెయ్యాలి అంటున్నారు. అలాగే అన్నా అన్నం కోసమే తిరుగుతున్నటువంటి అతిథి రూపుడైనటువంటి ఇంద్రుణ్ణి భోజనంతో కనుక తృప్తికరిస్తే కూడా అది అక్షయ పుణ్యప్రదమవుతుంది. ఏ గ్రహణ సమయంలో గ్రహణం వస్తుంది. ఆ గ్రహణ సమయంలో నదీ ప్రవాహం దగ్గర అక్కడ ఆ గ్రహణ సమయంలో కొన్ని దానాలు చేయమంటారు. అక్కడ పెరుగు మొదలైనటువంటి పదార్థాలను దానం చేస్తే అది కూడా అక్షయ పుణ్యప్రదమవుతుంది. మహాప్రవాహంలో స్నానం చేయడం కూడా అది కూడా ఎటువంటిదంటే నావ తరింప చేసినట్టుగా మనం పాపాల నుండి మనల్ని తరింప చేస్తుంది, ముక్తిని కలిగిస్తూ ఉంటుంది. అందువల్ల మహాప్రవాహంలో స్నానం చేయాలి. నది ఉంటే కానీ నదిలో స్నానం చేయమని నదీ స్నానానికి అంత ఉత్తమమైనటువంటి ఫలం చెప్పారు. అంతేకాకుండా ఆరోగ్యం కూడాను. నదీ నదీ స్నానం చేస్తే అంటే ప్రవాహము, ప్రవాహంలో ఉండేటువంటి నీరు, చక్కటి ప్రవాహం కలిగినటువంటి నీటిలో స్నానం చేస్తే అది శరీరానికి చాలా ఆరోగ్యం. మనం ఇవేమి తెలుసుకోం. ఎంతసేపు మనం ఏమనుకుంటాం అంటే అక్కడ స్నానం చేయకూడదు, ఇక్కడ స్నానం చేయకూడదు, మన ఇంట్లో ఉండేటువంటి నిలవ నీరు చాలా గొప్పది అని అనుకుంటాం మనం. అటువంటి భ్రాంతుల్లో బ్రతుకుతూ ఉంటాం మనం. పర్వసు ద్విగుణం దానం ఋతౌ దశగుణం భవేత్ అయనే విషువే చైవ షడశీతి ముఖేషు చ చంద్ర సూర్యోపరాగే చ దత్తమక్షయముచ్యతే. అలాగే పర్వకాలంలో, మామూలు కాలంలో చేసిన దానికంటే పర్వకాలంలో చేసినటువంటి దానం రెండు రెట్లు అధికమైన పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే ఋతు ప్రారంభ కాలంలో చేసినటువంటి దానం పది రెట్లు పుణ్యప్రదమవుతుంది. అలాగే ఆయన కాలంలో అంటే ఏంటి, సంక్రమణ కాలాల్లో, ఆయన కాలాల్లో, తులామేష సంక్రాంతుల్లో, మిథున కన్యా ధనుర్మీన సంక్రాంతుల్లో, చంద్ర సూర్యగ్రహణ కాలాల్లో చేసినటువంటి దానం ఏదైతే ఉందో అది అక్షయమవుతుంది. అందువలన ఇటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ వస్తూ ఉంటాయి మనకు. ఆ వచ్చినటువంటి పుణ్యకా కాలాన్ని మనము మనం ఉపయోగించుకోవాలి. ఆ ఉపయోగించుకుని మనం అప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటే కనుక అధికమైనటువంటి పుణ్యాలను పొందినటువంటి వాళ్ళం అవుతాము. ఋతుషు దశగుణం వదంతి దత్తం శతగుణం ఋత్వయనాదిషు ధ్రువం భవతి సహస్రగుణం దినస్య రాహో విషువతి చాక్షయమశ్రుతే ఫలం. ఋతు ప్రారంభ కాలంలో ఇచ్చినటువంటి దానం పది రెట్లు, అవుతుంది ప్రతి ఋతువు ప్రారంభ కాలంలో. అలాగే ఆయనము ఆరంభం, దక్షిణాయనము ఉత్తరాయణము, ఈ ఆయన ఆరంభ కాలాల్లో అంటే ఆ సంక్రమణాలు జరిగినప్పుడు ఇచ్చిన దానం వంద రెట్లు అధికమైన పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే గ్రహణ వేళల్లో ఇచ్చినటువంటి దానం వెయ్యి రెట్లు మనకు పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే విషువద్వేళలో ఇచ్చినటువంటి దానం అక్షయంగా పుణ్యం ఇస్తుంది. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలయ్యా. నా భూమితో భూమిమస్నాతి రాజన్ నా యానదో యానమారుహ్య యాతి యాన్యాన్ కామాన్ బ్రాహ్మణేభ్యో దదా తాంస్తాన్ కామాన్ జాయమాన సభుంక్తే. భూదానం చేయకుండా భూమిని పొందలేడు ఎవడు. భూమిని పొందుతున్నాడు అంటే గొప్ప భూస్వామి అయ్యాడు ఈ జన్మలో అనుకుంటే వాడు గత జన్మల్లో భూదానం చేసి ఉంటాడు. భూదానం చేసినటువంటి వాడు భూమిని పొందుతాడు. భూదానం చేయనటువంటి వాడు భూమిని అంతా అమ్ముకుంటాడు. వాడు ఏమీ లేకుండా తయారవుతాడు. అందువల్ల భూదానం చేయకుండా భూమిని పొందలేడు. అలాగే వాహనాల్లో తిరుగుతున్నాడు అంటే వాడు ఎప్పుడో వాహనదానం చేస్తూ ఉంటాడు. వాహనదానం చేయనటువంటి వాహనాన్ని పొందలేడు. బ్రాహ్మణులకి ఏ ఏ పదార్థాలు దానం చేస్తాడో అవన్నీ మరణ మలు తర్వాత వచ్చేటువంటి జన్మల్లో పొందుతాడు వాడు తప్పనిసరిగా. అందువలన ఉత్తర జన్మలన్నీ మనకు సుఖప్రదంగా ఉండాలి అంటే ఈ జన్మలో మనం ఉన్నంతలో మనకు ఉన్నటువంటి వాటిని దానం చేయడానికి ప్రయత్నం చేయాలి. అవి మనం చేయగలిగితే కనుక మనకు ఉత్తర జన్మలన్నీ సుఖవంతమవుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ దానమే మనల్ని ఎప్పటికీ రక్షిస్తూ ఉంటుంది. అగ్నేరపత్యం ప్రథమం సువర్ణం భూర్వైష్ణవీ సూర్యసుతాశ్చ గావః లోకాస్త్రయస్తేన భవంతి దత్త యక్కాంచనం గాశ్చ మహించ దద్యాత్. అగ్ని అగ్నేరపత్యం ప్రథమం సువర్ణం అన్నారు. అంటే అగ్ని యొక్క మొట్టమొదటి సంతానం ఏంటయ్యా అంటే బంగారం. ఏ భూర్వైష్ణవి సూర్యసుతాశ్చ గావహాన్. భూర్వైష్ణవి అంటే భూమి, విష్ణుపత్ని. విష్ణుపత్ని నమస్తుభ్యం అని మనం భూమిని లేవగానే సముద్రవసనే దేవి అని ఆవిడ్ని ప్రార్థన చేస్తాం కదా మనము. అందువలన ఆ విష్ణువు యొక్క భార్య ఎవరయ్యా అంటే భూమి. అలాగే సూర్యసుతాష్ట గావహ, సూర్యుని యొక్క పుత్రికలు ఎవరయ్యా అంటే ఆవులు. ఏ అందువలన ఏం చేయాలట? అగ్ని తొలి సంతానం బంగారం కాబట్టి బంగారాన్ని దానం చేయాలి. అలాగే విష్ణుపత్ని అయినటువంటిది భూమి కాబట్టి భూమిని దానం చేయాలి. సూర్యుని యొక్క పుత్రికలు కాబట్టి ఆవుల్ని దానం చేయాలి. ఇవి బంగారాన్ని, భూమిని, గోవుల్ని దానం చేసినటువంటి వాడు ముల్లోకాలను కూడా దానం చేసినట్టే, వాడికి అటువంటి పుణ్యం కలుగుతుంది. పరం హి దానాన్న బభూవ శాశ్వతం భవ్యం త్రిలోకే భవతే కుత పునః తస్మాత్ ప్రధానం పరమం హి దానం వదంతి లోకేషు విశిష్ట బుద్ధయః.
దానం కన్నా గొప్పదైనటువంటి శాశ్వతమైనటువంటి పుణ్యం అసలు ఇంత ముందర ఎప్పుడు లేదయ్యా. ఆ దానం ఏదైతే ఉందో అది చాలా గొప్పదైనటువంటి పుణ్యము, అది ఎప్పుడూ లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. భూత భవిష్యత్ వర్తమానాల్లో దానాన్ని మించినటువంటి గొప్పదైనటువంటి పుణ్యం ఏమీ లేదు. అందువలన బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే దానాన్ని స సర్వోత్కృష్టంగా భావన చేసినటువంటి వాళ్ళు అయ్యి ఆ చెప్తూ ఉంటారు. అందువలన దానాలు ఎంత చేస్తే అంత మంచిదయ్యా అని చెప్పాడు. ఇది శ్రీ మహా మహాభారతే వనపర్వణి మార్కండేయ సమస్యా పర్వణి దాన మాహాత్మ్యే ద్విశతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో మార్కండేయ సమస్యా పర్వం అనే ఉపపర్వంలో దాన మాహాత్మ్యం అనేటువంటి రెండు వందల అధ్యాయం పూర్తయింది. మనము రెండు వందల ఒకటో అధ్యాయంలోకి ప్రవేశించాము. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఈ కథలన్నీ కూడా వైశంపాయనుడు వ్యాసుని యొక్క ఆదేశం ప్రకారము జనమేజయుడికి చెబుతున్నాడు. ఇక్కడ ప్రస్తుతమైనటువంటి సందర్భం ఏంటంటే మార్కండేయుడు ఆ ధర్మరాజు అడిగితే మార్కండేయ మహర్షి వచ్చాడు వాళ్ళని చూడడానికి, అందువలన ఆ మహానుభావుడు వచ్చాడు కదా అని మాకు ఈ విషయాలన్నీ చెప్పవలసిందయ్యా, నీ దగ్గర నుంచి వినాలనుకుంటున్నావు, నువ్వు చిరంజీవివి, ఎప్పుడూ ఉండేటువంటి వాడు నువ్వు, అందువల్ల నీకు అనేకములైనటువంటి విషయాలు తెలుస్తాయి, అవన్నీ మాకు చెప్పవలసింది అని ధర్మరాజు అడిగాడు. ఆ అడిగినటువంటి ధర్మరాజుకి ఈ విధంగా బోధ చేస్తున్నాడు మార్కండేయ మహర్షి. శ్రుత్వాతు రాజా రాజర్షేంద్రద్యుమ్నస్య తత్తథా మార్కండేయాన్ మహాభాగ స్వర్గస్య ప్రతిపాదనం యుధిష్ఠిరో మహారాజా పప్రచ్ఛ భరతర్షభ మార్కండేయం తపోవృద్ధం దీర్ఘాయుషమకల్మషం. అప్పుడు ఆ మార్కండేయుడు ఈ విధంగా చెప్పినటువంటి విషయాలన్నీ ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి రాజ స్వర్గానికి వెళ్ళిన వృత్తాంతాన్ని చెప్పాడు. అలాగే ఈ దాన మహాత్యాలు ఇలాంటివన్నీ కూడా ఏం అడిగాడో అవన్నీ కూడా చెప్పాడు. అవన్నీ కూడా చాలా శ్రద్ధగా విన్నాడు ధర్మరాజు. విన్న తర్వాత ఆ ధర్మరాజుకి మళ్ళీ ఇంకా ఏదో తెలుసుకోవాలనే కోరిక కలిగింది. అంత దీర్ఘాయువైనటువంటి వాడు, గొప్ప తపస్వి అయినటువంటి పాపరహితుడైన మార్కండేయుని చూస్తే ఆ జ్ఞానం ఎంత పొందుతున్నా కానీ తనివి తీరట్లేదు ధర్మరాజుకి. అందువల్ల ఇంకా ప్రశ్నిస్తున్నాడు. ఏమని ప్రశ్నిస్తున్నాడు అంటే, విదితాస్తవ ధర్మజ్ఞ దేవదానవ రాక్షసా రాజవంశాచ వివిధ ఋషివంశాశ్చ శాశ్వతాః. మహానుభావ, నువ్వు దేవతలు దేవదానవ రాక్షసులు అందరి చరిత్రలు అనేక మంది, ఎందుకంటే చిరజీవి కదా, అందులో వివిధులైనటువంటి రాజవంశాలు, సనాతనమైనటువంటి ఋషివంశాలు అన్నీ కూడా నీకు తెలిసినవే కదా. నతేస్తు అవిదితం కించిత్ తస్మిన్ లోకే ద్విజోత్తమ, అసలు నీకు తెలియనటువంటి విషయం ఏమైనా ఉందా అసలు? ఈ లోకంలో నీకు తెలవనటువంటి విషయం అంటూ ఏమీ కూడా లేదయ్యా. కథాం వేసి మునే దివ్యాం మనుష్యోరగ రక్షసాం దేవగంధర్వ యక్షాణం కిన్నరాప్సరసాం తథా. అందువల్ల ఈ లోకంలో నువ్వు ఎరగంది ఏమీ లేదు కాబట్టి మనుష్య నాగ రాక్షస దేవ గంధర్వ యక్ష కిన్నర అప్సరసల కథలన్నీ కూడా నీకు తెలుసు. అందువలన నాకేం కలుగుతుందంటే ఇదమిచ్ఛామ్యహం శ్రోతుం తత్వేన ద్విజసత్తమ కువలాశ్వ ఇతి ఖ్యాత ఇక్ష్వాకురసప ఇక్ష్వాకుర అపరాజిత కథం నామ విపర్యాస దుందుమారత్వమాగత. నాకు ఒక విషయం తెలుసుకోవాలనుందయ్యా. అదేంటంటే ఇక్ష్వాకు వంశంలో ప్రసిద్ధుడైనటువంటి కువలాశ్వుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. అతను అసలు ఓటమిని ఎరగనటువంటి వాడు. కానీ ఏ వైపరీత్యం వల్ల అతడు దుందుమారుడయ్యాడు, ఆ విషయం తెలుసుకోవాలంది నాకయ్యా. ఏతదిచ్ఛామి తత్వేన జ్ఞాతుం భార్గవ సత్తమ విపర్యస్తం యథానామ కువలాశ్వస్య ధీమతః. ఆ ధీమంతుడైనటువంటి కువలాశ్వుడు పేరు మార్చుకోవడానికి కలిగినటువంటి యథార్థమైనటువంటి కారణం ఏమిటి? ఎందుకంటే నీకు తెలవనటువంటి విషయాలు ఏముండవు కాబట్టి ఈ విషయాలన్నీ నాకు చెప్పవలసింది అని ధర్మరాజు మళ్ళీ మార్కండేయ మహర్షిని అడిగాడు. ఆ అడిగినటువంటి ప్రశ్నకి మార్కండేయ మహర్షి ఏం సమాధానం చెబుతాడో రేపటి భాగంలో మనం విందామని తెలియజేస్తూ స్వస్తి.